క్రీస్తు శ్రమకాల ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దిన మన ధ్యానాంశము యెషయా గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనం. ఇశ్రాయేలీల వంశము యెహోవాకు ద్రాక్ష తోట, యూదా మనుష్యులు ఆయనకు ఇష్టమైన వనమండి. ఇశ్రాయేలీలు 70 ఏండ్ల బబులోను చెర తరువాత వారు గుణపడతారని దేవుడు ఆశించారు. సత్తువ భూమి గల కొండ మీద ద్రాక్ష తోటను దేవుడు వేశారు. ఆయన దానికి బాగుగా సంరక్షణ కలిగించారు. దానిని బాగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించారు. దాని మధ్య పురుచు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించి ద్రాక్ష పండ్లు ఫలింపవలెను అని ఆయన ఎదురుచూస్తున్నారు. కానీ అది కారు ద్రాక్షలు కాచెను అని వాక్యం సెలవిస్తుంది. కావున యెరూషలేము నివాసులారా, యూదావారలారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చవలెనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను అని దేవుడు ఇశ్రాయేలీల గురించి న్యాయం అడుగుతున్నారు. దేవుడు ఇశ్రాయేలీల పట్ల కలిగి ఉన్న ప్రేమ, వారి నుండి ఆయన కోరుకున్న ఆత్మీయత ఇశ్రాయేలు కనుపరచలేదు. దేవుని ప్రజలు దేవుడు ఆశించినట్లుగా దేవునిలో ఫలించుటకు శ్రద్ధ కలిగి లేరండి. వారిని విడిపించి కనాను శ్రేష్ఠ స్థలములో దేవుడు నాటినను వారు దేవుని పట్ల అవిధేయతను కలిగి ఉన్నారు. ఒక ద్రాక్ష తోట యజమాని ఎటువంటి కష్టాన్ని, శ్రమను కలిగి ఉంటాడో ఆ కష్టాన్ని, ఆ శ్రమని చూపిస్తూ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. శత్రు రాజ్యాల నుండి ఇశ్రాయేలీలను దేవుడు తప్పించారు, విడిపించారు. వారిని బ్రతికించి వారి పట్ల ఉన్నతమైన ఉద్దేశాలు దేవుడు కలిగి ఉన్నప్పటికీ కూడా వారు కారు ద్రాక్షాల వలె ఆయనకి ఫలభరితంగా కనిపించలేదు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారవేయను, ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును అని ఫలించే తీగను గూర్చి, ఫలింపు లేని తీగను గూర్చి యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు. పనికిరాని తీగలను తీసివేయును అనే మాటను మనం ధ్యానం చేస్తే ఇశ్రాయేలీలు దేవుని యొక్క సంరక్షణలో ఉంటూ, ఆయన అధికారంలో ఉంటూ, ఆయన విజయాలను పొందుకుంటూ, ఆయన యొక్క కృపను వేడుకుంటూ వారు దేవునికి అవిధేయులై జీవించారు.
దేవుని మాటని నిర్లక్ష్యం చేశారు. వారికి ఉన్నటువంటి శ్రమలలో దేవుని పైన సణుగుకున్నారు. దేవుడు మాకు మంచి కాపరి కాడు అని ఆయనని తృణీకరించారు. దేవుని నిబంధనలను, ఆయన కట్టడలను వారు అంగీకరించకుండా తిరుగుబాటు చేశారు. పాపము విషయమై పశ్చాత్తాపము లేకుండా గ్రుడ్డిగా జీవించే ఆత్మీయ జీవితాలు ఫలింపులేని జీవితాలండి. దేవుడు కోరుకునే స్థాయికి మనం రాకపోవడం ఫలింపులేని కారు ద్రాక్ష వంటి వ్యర్థమైన జీవితాలను సూచిస్తుంది. ఆయన నిత్యమైనటువంటి మండుట అగ్నిలోనికి ఆ ఫలింపని తీగలను పారవేస్తాడు. దేవుని సన్నిధి కలిగి ఫలించే జీవితాలు మరి ఎక్కువగా ఫలించుటకు అవకాశాన్ని ఇచ్చే దేవుని వైపు మనం చూడగలిగితే ఆయన అద్భుతాలను మన జీవితాల్లో జరిగిస్తాడు. మనకిచ్చినటువంటి బాధ్యతలో దేవుని యొక్క వాక్యాన్ని, ఆయన ఉద్దేశాలను ప్రతి నిమిషము ఆయనతో మనము సహవాసము కలిగి ఆత్మీయ జీవితంలో మెలకువ కలిగినటువంటి జీవితాన్ని మనం కలిగి ఉంటే ప్రతి పరిస్థితిలోనూ ఆయన యొక్క బలముతో మనల్ని ముందుకు నడిపిస్తారు. అది అపవాది శోధనైనా, అపవాది ఆత్మీయ జీవితంలో మనల్ని ఎండిపోయేలా చేయాలనుకున్నా, మనల్ని వాడు నాశనం చేయాలనుకున్నా ఆ వాక్కు ద్వారా ఆయనతో మనం అంటగట్టబడినట్లయితే మన యొక్క వేరు ఎండిపోదు. మన తీగలు పనికిరానివై కాకుండా ఫలించెడి తీగల వలె ఆయనను పెనవేసుకునేటువంటి ఆత్మీయ జీవితాన్ని ఒక వాక్యము ద్వారా మాత్రమే మనం పొందుకోగలుగుతాం. అనుదినము దేవుని మాటల్ని ధ్యానిస్తూ వాక్యానుసారమైన జీవితం కొరకు ప్రతి క్షణము మనం ప్రయాసపడగలిగితే నిశ్చయముగా బహుగా ఫలించి దేవుడు మన జీవితంలో కోరుకునే స్థాయిలో మనం అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడతాం. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.